రసహృదయులైన మిత్రులందరికీ కూడా నమస్కారం. ఈరోజు కేరళ జానపద కథల నుంచి 70వ కథ చెప్పుకుంటున్నాం. ఈ కథ కూడా చంబ్ర ఎడుత్తచ్చన్ల కథ. అంటే చంబ్ర గ్రామానికి చెందిన ఎడుత్తచ్చన్ల యొక్క కథ మూడో భాగం. ఇందులో మనం ఈ మక్కు ఎడుత్తచ్చన్ యొక్క శిష్యులైన కుంజన్ని ఎడుత్తచ్చన్ కథ మరియు కృష్ణన్ ఎడుత్తచ్చన్ కథని చెప్పుకోబోతున్నాం. మక్కు ఎడుత్తచ్చన్ యొక్క శిష్యుడు ఈ కుంజన్ ఎడుత్తచ్చన్. ఇతనికి కూడా భూత వైద్యంలో గొప్ప పేరు ప్రఖ్యాతలు ఉన్నాయి. ఇతను గురువుకు తగ్గ శిష్యుడు అనిపించుకున్నాడు. కుంజన్ ఎడుత్తచ్చన్ కూడా తన గురువు గారి వల్లనే తను విఘ్నేశ్వరుణ్ణి ఆరాధిస్తూ ఉండేవాడు అనమాట. విఘ్నేశ్వరుడు అతనికి ఉపాసనా దైవం. ఓసారి కుంజన్ ఎడుత్తచ్చన్ను తన ఇంటి పెరటిలో ఒక నుయ్యను తవ్విస్తాడు. ఆ నుయ్యి తవ్వినప్పుడు ఆ నూతి పైన అడ్డంగా ఒక గ్రానైట్ రాయిని పెట్టించాలని అనుకుంటాడు. తన ఇంటికి కొంత దూరంలో ఉన్న తన చేనులో ఒక గ్రానైట్ రాయి ఉంటుంది, ఎప్పటి నుంచో అలా పడి ఉంటుంది. ఆ గ్రానైట్ రాయిని తెప్పించి ఆ నూతికి అడ్డంగా పైన పెట్టిద్దాము అనుకుంటాడు. అనుకుని ఆ గ్రానైట్ రాయిని తీసుకురమ్మని తన చేనులోకి మనుషుల్ని పంపిస్తాడు. ఆ రాయి పొడుగ్గా, వెడల్పుగా, చాలా బరువుగా కూడా ఉంటుందన్నమాట. ఈ పని వాళ్ళు దాన్ని తీసుకురావడానికి ఎంతో ప్రయత్నం చేస్తారు, కానీ దాన్ని పైకి లేపలేకపోతారు. అంచేత ఇంకా లాభం లేదని వాళ్ళ ప్రయత్నం చేసి ప్రయత్నం చేసి తిరిగి వచ్చి ఈ కుంజన్ని ఎడుత్తచ్చనికి చెప్తారు. అప్పుడు కుంజన్ని ఎడుత్తచ్చను, ఓహో అలాగా, అయితే ఒక పని చేద్దాం, నేను వెళ్తాను, నాతో పాటు మీరంతా అవసరం లేదు, కానీ ఇద్దరు పని వాళ్ళు మాత్రం రండి అని చెప్పేసి తన చేతి కర్ర పుచ్చుకుని తన పొలంలోకి వెళ్తాడు. వెళ్ళి ఆ పొలంలోకి దిగుతాడు. దిగి ఆ రాయి దగ్గరికి వెళ్తాడు. అతని వెనకాల ఇద్దరు మనుషులు కూడా వెళ్తారు. వెళ్ళిన తర్వాత అతను ఏం చేస్తాడంటే ఆ గ్రానైట్ రాయిపై కర్రతో రెండుసార్లు మెల్లమెల్లగా కొడతాడనమాట. కొట్టిన తర్వాత ఆ కూలోళ్ళిద్దరిని, ఇప్పుడు మీరు ఈ రాయిని పైకి లేపండి అంటాడు. వాళ్ళిద్దరూ కలిపి పైకి లేపగానే రాయి చాలా తేలిగ్గా పైకి లేచిపోద్ది. అయితే దీన్ని మోసుకుని మన ఇంటికి తీసుకురండి అని చెప్తారు. వాళ్ళిద్దరూ కూడా ఆ రాయిని మోసుకుని వాళ్ళ ఇంట్లో ఎక్కడైతే బావి తవ్వారో అక్కడ తీసుకొచ్చి పెడతారు. అందరూ ఆశ్చర్యపోతారు. ఇందాక మనం ఎంతమంది పట్టుకుని లేపినా లేవని రాయి వీళ్ళిద్దరూ ఎలా మోసుకొచ్చారు?
అంటే దీనికి ఆ గణేష్ని అంటే ఆ వినాయకుడిని ఆ ఉపాసనా బలం చేత వినాయకుడు ఈ రాయిని తేలిగ్గా ఇక్కడ మోసుకొచ్చేటట్లు వీళ్ళకి సహకరించాడు. వాళ్ళ ఉపాసనా దైవం ఆ విధంగా సహకరించాడని చెప్పేసి జనాలందరూ చెప్పుకున్నారనమాట. ఇది యథార్థ గాథ. ఈ కుంజన్ ఎడుత్తచ్చన్ను 19వ శతాబ్దం చివరి కాలంలో కేరళలో నివసించాడు. ఈ కుంజన్ ఎడుత్తచ్చన్ యొక్క కుమారుడు కృష్ణన్ ఎడుత్తచ్చన్. కృష్ణన్ ఎడుత్తచ్చన్ కూడా తండ్రికి తగ్గ కొడుకే. అతను కూడా ఈ భూత వైద్యం వీటిలో చాలా గొప్ప పేరు గడించిన వైద్యుడు అనమాట. అతను తన జీవిత కాలంలో అనేక భూత వైద్యాల్ని, అనేక మహిమల్ని ఇతను ప్రదర్శించాడు. వాటి గురించి ఇప్పుడు చెప్పుకుందాం. ఒకసారి ఒక నంబూద్రీల మనాలో, నంబూద్రీల మన అంటే నంబూద్రీల ఇంట్లో ఒక్క కార్యక్రమం జరుగుద్ది. ఆ కార్యక్రమం పేరు కుడివెప్పు. కుడివెప్పు కార్యక్రమం. కుడివెప్పు అంటే ఏమిటంటే, కొత్తగా నంబూద్రి పెళ్లి చేసుకుంటే నంబూద్రి భార్య అయిన అంతర్జనం పుట్టింటి నుంచి అత్తవారింటికి మొదటిసారి వచ్చే కార్యక్రమానికి ఈ కుడివెప్పు అని చెప్పేసి అంటారనమాట మలయాళ భాషలో. ఆవిడ కాపురానికి వస్తుంది. కొత్త కోడలు అత్తవారింటికి కాపురానికి వస్తుందన్నమాట. కొత్త కోడలు వచ్చిన సందర్భంలో నంబూద్రీలు పెద్ద పందిరేసి బంధువులందరినీ పిలుచుకుని వాళ్ళందరికీ కూడా భోజన ఏర్పాట్లు చేస్తారు. కానీ అనుకోకుండా మధ్యాహ్నం భోజనాలు పెట్టే సమయానికి మబ్బులు ఆవరించి పెద్ద వర్షం కురిసే సూచనలు కనిపిస్తాయి. ఏమి చెయ్యాలో వాళ్ళకి పాలుపోక కింద మీద పడుతుంటారు. ఆ కార్యక్రమానికి ఆహ్వానం మీద ఈ కృష్ణన్ ఎడుతచ్చన్ కూడా వెళ్తాడు. కృష్ణన్ ఎడుతచ్చన్ అక్కడ ఉండగానే వీళ్ళకి చెప్తాడు, మీరేం కంగారు పడకండి, వర్షం వస్తాం ఖాయమే, మీ పని మీరు కానిచ్చుకుంటూ ఉండండి, నేను ఒకసారి ఇంటికి వెళ్ళి వస్తానని చెప్పేసి ఈ కృష్ణన్ ఎడుతచ్చను గబగబా ఇంటికి వెళ్ళి తన ఇంటి దగ్గర నుంచి ఒక తాళియాళ గ్రంథం తీసుకొస్తాడు. తాళియాళ గ్రంథం అంటే తాటి ఆకుల గ్రంథం, మలయాళంలో తాళియాళ గ్రంథం అంటారు. ఈ తాటి ఆకుల గ్రంథాన్ని తీసుకొచ్చి ఆ గ్రంథం కట్టని ఇప్పుతాడనమాట. ఇప్పి దాన్ని రెండు భాగాలుగా చేసి దాన్ని ఆ భోజనాలు చేస్తాక ఏదైతే పందిరి ఉందో ఆ పందిరి పైన ఆ చివరొకటి ఈ చివరొకటి రెండు కట్టల కింద వేసి మంత్రం చదివి వదిలేస్తాడు. వదిలేస్తే వర్షం పడద్ది, ఊరంతా వర్షం పడద్ది, చుట్టూ వర్షం పడద్ది. ఆ పందిరి ఉన్న అంత లెక్క, ఆ నంబూదిరి ఇల్లు అంత లెక్క వర్షం పడకుండా ఆగిపోద్ది. అప్పుడు వాళ్ళు ఆ రోజున వాళ్ళ భోజనాల కార్యక్రమాన్ని సవ్యంగా నడిపించుకుని చాలా సంతోషపడతారు. తరువాత ఈ కృష్ణన్ ఎడుత్తచ్చన్కి మంచి సన్మానం చేసి కానుకలు ఇచ్చి నంబూద్రీలు సాగనంపుతారన్నమాట. ఈ కృష్ణన్ నంబూద్రి ఈ తాంత్రిక విద్యే కాకుండా వైద్య విద్య కూడా చేసేవాడు. దానికి సంబంధించి ఇంకో సంఘటనని ఇప్పుడు చెప్పుకుందాం. ఒకసారి కాలికట్టు రాజు జామరిన్ వంశస్థుడైన విక్రమన్ ఎట్టన్ తంపురన్కి ఆస్మా వ్యాధి వస్తుంది. ఆ వ్యాధితో అతను చాలా బాధపడుతూ ఉంటాడు. ఆ రాజుగారు ఈ కృష్ణన్ ఎడుత్తచ్చన్కి కబురు చేస్తే ఇతను వెళ్ళి వైద్యం చేసి ఆయనకి వచ్చిన వ్యాధిని, అంటే ఉబ్బసం వ్యాధిని తగ్గిస్తాడనమాట. ఈ కృష్ణన్ ఎడుత్తచ్చన్కి సంబంధించి ఇంకో సంఘటన లేదా ఇంకో చిన్న కథని ఇప్పుడు చెప్పుకుందాం. మరి కృష్ణన్ ఎడుత్తచ్చన్ వాళ్ళ బంధువుల ఇంట్లో పెళ్లి వేడుకలు జరుగుతూ ఉంటాయి. పెళ్లి వేడుకలు జరుగుతూ ఉంటే ఆ బంధువులు ఎడుత్తచ్చన్ ఇంటికి వెళ్ళి కొన్ని కిండీలు తీసుకురమ్మని ఒక మనిషిని పంపుతారు. పంపితే అప్పుడు కృష్ణన్ ఎడుత్తచ్చను చెప్తాడు, కిండీలు అవసరం లేదు, మీ ఇంట్లోనే చాలా కిండీలు ఉన్నాయి, ఆ కిండీలు సరిపోతాయి అని చెప్తాడు. చెప్పి ఇతను కూడా వెంట బయలుదేరి వెళ్తాడు. ఆ వచ్చిన వ్యక్తి తిరిగి వెళ్ళి ఈ ఎడుత్తచ్చన్ గారు ఇలా చెప్పారు అని చెప్తాడు. ఆ ఇంట్లో వాళ్ళు వెళ్ళి లోపలికి వెళ్ళి చూసుకుంటే ఆ కిండీలు చాలా కనపడతాయి, అవి వారికి సరిపోతాయి. ఈ కిండీలు అంటే ఈ మూకుళ్ళో మొలకలు, ఒడ్లు మొలకలు వచ్చేటట్లుగా పెడతారు, వాటిని కిండీలు అంటారు. అవి పెళ్ళిళ్ళలో వాటిలో ఉపయోగిస్తారన్నమాట. ఏది, ఈ మొలకలు వచ్చిన ఒడ్లు గింజలు ఉంటాయి కదా, వాటిని ఒక మట్టి మూకుడిలో నీళ్లు పోసి మట్టేసి వాటిలో మొలకలు ఎత్తేట్టుగా చేస్తారు. వాటిని కిండీలు అంటారు మలయాళ భాషలో. ఆ కిండీలు ఈయన మంత్రం పెట్టేటప్పటికి వాళ్ళ ఇంటికాడ చాలా కిండీలు ప్రత్యక్షం అవుతాయి. ఎలాగైనాయో ఎవరికీ తెలియదు. అదే అతని యొక్క మహిమ. ఈ కృష్ణన్ ఎడుత్తచ్చిన్కి మంచి బండెడ్లు జత ఒకటి ఉండేది. ఇతనికి మహా పిచ్చి ఎడ్లు మేపడం అంటే. వాటికి అన్ని రకాల మేతలు పెట్టి చాలా గొప్పగా పుష్టిగా పెంచుతాడనమాట. పెంచి వాటిని బండి కడతాకి లేదా దుక్కు దున్నటానికి ఉపయోగించడానికి పని వాళ్ళకి చెప్పి పొలానికి తీసుకువెళ్ళమని చెప్తాడు. పొలానికి తీసుకువెళ్ళి వాటికి నాగలి కట్టి దున్నుదాం అనుకుంటే అవి దున్నకుండా కింద అంకేసుకుని కూర్చుండిపోతాయి, అంటే పడుకుండిపోతాయి. దున్నం, అవి నిలబడి ఆ నాగలి లాక్కుండా నాగలి కాడి పక్కకు పడేసి ఆ చేలో పడుకుండిపోతాయి. వాళ్ళు ఎంత ప్రయత్నం చేసినా వాటిని లేపలేరు, అవి లేకవు. అప్పుడు ఆ పని వాళ్ళలో ఒక అతను వెళ్ళి ఈ కృష్ణన్ ఎడుతచ్చనికి చెప్తాడు, ఎడ్లు ఇలాగ అంకేసు పడుకున్నాయి, అవి లెగుస్తలేదు, అవి దుక్కు దున్నుతులేదు అని చెప్తాడు. ఈ కృష్ణన్ ఎడుతచ్చను వస్తాడు. వచ్చి ఏం చేస్తాడంటే అక్కడ ఉన్న ఆ పచ్చగడ్డి దుబ్బును ఒక దాన్ని పీకి ఆ రెండు ఎడ్లని మెల్లగా కొడతాడు. కొట్టేటప్పటికి అవి లెగిసి నిలబడి గబగబా నాగలి దున్నటం మొదలు పెడతాడు. ఆ విచిత్రం ఏంటో ఎవరికీ తెలియదు. వాడు ఏమీ చేయడు. వచ్చి ఒక పచ్చగడ్డి దుబ్బును పీకి ఆ ఎడ్లను రెండింటిని అదిలిస్తాడు. అంతే, ఆ రెండు లేచి చక్కగా దున్నేస్తూ ఉంటాయి. అట్లాగా ఆ రకంగా తంత్ర విద్యలో బాగా ఆరితేరినవాడు ఈ కృష్ణన్ ఎడుతచ్చన్. ఇంకో సంఘటన ఏంటంటే ఈ కృష్ణన్ ఎడుతచ్చన్కు సంబంధించి ఇతను ఒక బ్రహ్మరాక్షసిని వదిలిస్తాడు. వారియర్ అనే అతనికి ఒక బ్రహ్మరాక్షసి ఆవహిస్తుంది. ఈ బ్రహ్మరాక్షసి ఆవహించితే అది మనుషుల్ని రక్తం పీల్చుకుని సంపుకు తింటాడు. బ్రహ్మరాక్షసి అంటే ఎవరు? కోర్కెలు తీరకుండా అర్ధంతరంగా చనిపోయిన బ్రాహ్మణులు బ్రహ్మరాక్షసులుగా మారతారు, మనుషుల్ని పీక్కు తింటారు అని కేరళ ప్రజలు నమ్ముతూ ఉంటారన్నమాట. ఒక వారియర్కి ఈ బ్రహ్మరాక్షసి పూనింది. వారియర్లు అంటే కేరళ దేవాలయ వ్యవస్థలో దేవాలయంలో బ్రాహ్మణులు కాకుండా బ్రాహ్మణేతరులు చేసే పనులు, అంటే పూలమాలలు కట్టడం కానివ్వండి, లేకపోతే ఈ దేవస్థానాన్ని శుభ్రం చేయటం కానీ, ఇటువంటి పనులు వారియర్ కులస్తులు చేస్తూ ఉంటారన్నమాట. ఆ కులంలో ఒకడికి వారియర్ అనేవాడికి బ్రహ్మరాక్షసి పట్టుకుంది.
అప్పుడు వాళ్ళు వచ్చి ఈ కృష్ణన్ ఎడుత్తచ్చన్ని సహాయం కోరతారు. అప్పుడు ఆయన పూజ ఏర్పాట్లు చేయమంటాడు. దానికి సంబంధించిన కాగితం రాసిస్తాడు, ఏమేం కావాలి ఏంటి ఇవన్నీ. వాళ్ళు అవన్నీ ఏర్పాటు చేసిన తర్వాత ఇతను వెళ్తాడు. వెళ్ళి పూజ మొదలెడతాడు. పూజ మొదలెట్టే ముందు ఏం చేస్తాడంటే అక్కడ ఒక ముగ్గు వేస్తాడు. ఆ ముగ్గు వేసి ఆ ముగ్గులోకి వచ్చి ఆ బ్రహ్మరాక్షసి పూనిన వ్యక్తిని, అతన్ని పినియల్ అంటారు, ఇందాక కూడా చెప్పుకున్నాం మనం. ఆ పినియల్ని రమ్మంటారు. రమ్మనగానే అతను రాడు. ఆ దెయ్యం ఆవహించిన వ్యక్తిని పినియల్ అంటాం కదా, అతను వచ్చి ఆ ముగ్గులో కూర్చోమంటే కూర్చోడు. అప్పుడు ఈ కృష్ణన్ ఎడుతచ్చన్ ఏం చేస్తాడంటే ఆ ఇంట్లో వాళ్ళకి కొన్ని నువ్వులు మరియు కొన్ని బియ్యం చేతికిచ్చి అక్కడ ఉన్న బ్రహ్మరాక్షసు పూర్ణ వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆ వ్యక్తి తల మీద జిమ్మమని చెప్తాడనమాట. వాళ్ళు వెళ్ళి ఈ మంత్రించి ఇచ్చిన బియ్యాన్ని నువ్వుల్ని అతని మీద చల్లగానే ఆ పినియల్ వచ్చి ఆ ముగ్గులో కూర్చుంటాడు. అప్పుడు ఈ కృష్ణన్ ఎడుతచ్చను కొంచెం కొంచెంగా విభూతిని తీసుకుని మంత్రాలు చదువుతూ ఆ వారియర్ తల మీద వేస్తూ పూజ చేస్తాడు. బ్రహ్మరాక్షసి వారియర్ని వదిలి వెళ్ళిపోతుంది. ఇది 20వ శతాబ్దం ప్రథమార్థంలో జరిగిన కథ. 20వ శతాబ్దం ప్రథమార్థంలో ఈ కృష్ణన్ ఎడుతచ్చన్కి చాలా గొప్ప పేరు ప్రఖ్యాతులు కలిగిన భూత వైద్యుడు. ఆ తరువాత అనువంశికంగా ఇతని కొడుకైన కుంచు ఎడుతచ్చన్ కూడా మంచి భూత వైద్యుడిగా పేరు గడిస్తాడనమాట. ఈ చంబ్రా ఎడుతచ్చన్లు ఎప్పుడూ కూడా ఎవరిని కూడా ధనం అడిగేవారు కాదు. ఎవరు వాళ్ళు? మనం ఇంతకుముందు కథల్లో చెప్పుకున్న మక్కు ఎడుతచ్చన్ కానీ, అతని శిష్యుడైన కుంజమన్ ఎడుతచ్చన్ కానీ, అని కొడుకైన కృష్ణన్ ఎడుతచ్చన్ కానీ, ఆ కృష్ణన్ ఎడుతచ్చన్ కొడుకైన కుంచు ఎడుతచ్చన్ కానీ వాళ్ళు ఎప్పుడూ కూడా ఎవరి దగ్గర కూడా ఏ విధమైన ధనాన్ని ఆశించలేదు. వాళ్ళు ఏదైనా ఇస్తే తీసుకునేవారు అంతవరకే. కానీ దానికోసం అంటూ ఏమీ వాళ్ళు డిమాండ్ కానీ రెమ్యూనరేషన్ కానీ ఏమీ లేదనమాట. వాళ్ళు దేవతా ఉపాసన చేసి వినాయకుడి ఉపాసనతో ఈ వైద్యాలు చేస్తూ ఉండేవారు. ఈ మక్కువ ఎడుతచ్చిన రోజుల నుంచి ఒక సాంప్రదాయం ఈనాటికి కూడా వాళ్ళ కుటుంబాల్లో నడుస్తుంది. అదేంటంటే, సంగీత కళాకారులు, ఇతర కళాకారులు మక్కు ఎడుతచ్చిన ఇంటికి వచ్చేవాళ్ళు. వచ్చి ఆ ఇంట్లో ఉన్న వసారాలో శ్రీకృష్ణుడి పటాన్ని పెట్టి ఆ పటానికి ఎదురుగుండా కూర్చుని ఈ వాయిద్య సహకారంతో భగవద్గీత పారాయణం చేస్తూ ఉండేవారు. ఆ పారాయణం అనువంశికంగా ఈనాటికి కూడా ఈ ఎడుత్తచ్చన్ల కుటుంబంలో చేస్తూనే ఉన్నారు. ఆ వసారాలో దేవుడు ప్రత్యక్షంగా వస్తాడని, ఈ పూజ జరిగేటప్పుడు అక్కడ కూర్చుని వింటాడని ఒక నమ్మకం. ఎవరైనా సరే ఆ వసారాలో రాత్రిపూట పడుకుంటే వాళ్ళు పడుకున్న మంచం మీద నుంచి కిందకి డొల్లి పడిపోతూ ఉంటారు. అంటే దేవుడు అక్కడ పడుకుంటాకి ఇష్టపడడు, అంచేత ఎవరిని పడుకోనీయడు. ఎవరు? గణపతి దేవుడు. వీళ్ళ అనువంశికంగా ఆరాధించే దేవుడు, ఉపాసనా దైవమైన గణపతి దేవుడు అక్కడ ఎవరు పడుకున్నా వాళ్ళ మంచం మించి డొల్లి కింద పడిపోయేటట్టు చేస్తాడు అని చెప్పేసి ఒక ప్రతీతి. అంతేకాకుండా ప్రతి ఆదివారం, మంగళవారం, శుక్రవారం ఆ రోజు అర్ధరాత్రి దాటిన తర్వాత ఆ బాల్కనీలో ఒక దేవదత్తమైన అద్భుతమైన సంగీతం వినపడుతూ ఉంటుంది. అది అక్కడ జరిగే విశేషం. అది ఎలా జరుగుతుంది ఏంటి కూడా ఎవరికీ తెలియదు. భగవంతుడు అక్కడికి వస్తాడు. ఆ పారాయణం అయిన తర్వాత అర్ధరాత్రి ఒక విధమైన సంగీతం అక్కడ వినపడుతూ ఉంటుందని చెప్పుకుంటూ ఉంటారు. చెంబ్ర ఎడుత్తచ్చన్ల యొక్క కథ. చెంబ్ర అనే గ్రామంలో ఉన్న ఎడుత్తచ్చన్ల కుటుంబం వాళ్ళు చేసే భూత వైద్యము, ఎక్సార్సిస్ట్ అంటాం కదా ఇంగ్లీష్లో, ఆ వైద్యం అన్నమాట వాళ్ళు చేస్తారు. దానికి ఆ ఊరు ప్రసిద్ధిగాంచింది. ఈనాటికి కూడా ఆ ఛాయలు ఆ ఊర్లో ఉన్నాయి. ఈ కథ ఇంతటితో సమాప్తం.